భారత టెస్ట్ క్రికెట్లో కొత్త యుగానికి శ్రీకారం చుట్టింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పగా వారిద్దరి స్థానాలు భర్తీ చేయడం పెద్ద సవాల్గా మారింది. ఇందుకు సంబంధించి BCCI chief selector Ajit Agarkar కీలక వ్యాఖ్యలు చేశారు. నూతన కెప్టెన్ ఎంపికలో డ్రెస్సింగ్ రూమ్ నుంచి అభిప్రాయాలు స్వీకరించామని వెల్లడించారు. శుభ్‌మన్ గిల్ పై గత ఏడాది నుంచే గమనిక పెట్టామని, ఆటగాళ్ల నుంచి సైతం పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందన్నారు. కెప్టెన్సీ ఒత్తిడిగా ఉండే పని. కానీ గిల్దాన్ని చక్కగా నెరపగలడు అని అగార్కర్ అభిప్రాయపడ్డారు. రోకో వీడ్కోలతో భారత టెస్ట్ జట్టులో ఖాళీలు తలెత్తాయి. అయితే ఇదే ఇతర యువ ఆటగాళ్లకు తమ సత్తా చాటుకునే గొప్ప అవకాశం అని అగార్కర్ పేర్కొన్నారు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను దృష్టిలో ఉంచుకుని కొత్త నాయకత్వంతో భారత్ ముందుకు సాగనుంది. శుభ్మన్ గిల్కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించిన బీసీసీఐ భవిష్యత్కు బలమైన అడుగు వేసినట్లు కనిపిస్తోంది. ఇలాంటి మరిన్ని తాజా క్రీడా వార్తల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.